క్రీస్తునందు ప్రియులారా, దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. చాలాసార్లు మానవునికి కలిగేటటువంటి ఆలోచన, లోకంలో మన బంధువులను, మన ప్రియులను, రక్త సంబంధులను మనం ముఖాముఖిగా ఎరుగుతాము. పరలోకములో అనగా మరణించిన తర్వాత మనము నిజముగా పరలోకమునకు చేరితే పరలోకములో మన వారిని లేకపోతే మన బంధువులను మనము చూడగలమా? బైబిల్ లేఖనము ఏం చెప్తుందో ఆలోచన చేద్దాం. నిజంగా మరి పరలోకంలో ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ లేఖనము ఒక్కసారి మనము జ్ఞాపకము చేసుకొని మరి దాని ప్రకారమే మనము ఆలోచన చేయాలని నేను ఆశపడుతూ ఉంటున్నాను. భూమి మీద నరుని యొక్క జీవితకాలము కొంత అని మనము ఎరిగినటువంటి వారమే. మన జీవితకాలంలో నీతిమంతులముగా యథార్థవంతులముగా ఉండి మరణించిన తర్వాత మరి పరలోకమునకు మనము వెళితే అక్కడ మనవారు ఎవరైనా ఉంటే మనము వారిని చూడగలమా? లోకములో వారిని తెలుసుకున్నట్లుగా మనము తెలుసుకోగలమా? లేఖనము ఏం చెబుతున్నది అనేటటువంటి విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకుందాం. మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువుల వారు తన శిష్యులను తీసుకొని వెళ్ళి కొండ మీద రూపాంతరము చెందినప్పుడు శిష్యులు చూసినటువంటిది ఏం చూశారు వాళ్ళు? మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము మూడవ వచనంలో చూస్తే, ఇదిగో మోషేయు ఏలియాయు వారికి కనబడి ఆయనతో మాట్లాడుచుండిరి. కాబట్టి మోషేను ఏలియాను శిష్యులు చూసినట్లుగా మనకు కనబడుతూ ఉంటుంది. రెండవదిగా మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనము, ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము, మనమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు, కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతము కనుక ఆయనను పోలి ఉందమని ఎరుగుదము. కాబట్టి ఇక్కడ కూడా మరి యోహాను గారు వ్రాస్తున్నటువంటి మాట, ఆయన ప్రత్యక్షపరచబడలేదు, ఇప్పటికైతే రాకడ రాలేదు, కానీ రెండవ రాకడలో ఆయన ప్రత్యక్షపరచబడినప్పుడు ఆయన ఏ విధంగా అయితే ఉన్నాడో అదే విధంగా మనము కూడా ఆయనను చూస్తాము అనేటటువంటి విషయం ఇక్కడ చెప్పబడుతూ ఉంటుంది. ఆ తర్వాత మనము గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు మూడు దినములు సమాధిలో ఉండి పునరుత్థానమైన తర్వాత మహిమా శరీరముతో ఆయన అనేకులకు తనను తాను కనపరుచుకున్నట్లుగా మరి లేఖనములో మనందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి ఈ ఈ విధంగా మనము ఆలోచన చేస్తూ పోతే ఇంకా బైబిల్ గ్రంథంలో అనేకమైనటువంటి విషయాలు మనకు ప్రత్యక్షపరచబడతాయి. ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏమిటి అనగా, మనము పరలోకంలో ఎవరిని గుర్తిస్తాము గుర్తించము అనేటటువంటిది కాదు, కానీ పరలోక రాజ్యములో అక్కడున్నటువంటి స్థితిగతులు, మరి ఆ స్తుతుల మీద సింహాసనాసీనుడైనటువంటి దేవునిని నిత్యము స్తుతించడము జరుగుతూ ఉంటుంది అనేటటువంటిది మనందరికీ తెలిసినటువంటిదే. కాబట్టి మనము ఒకవేళ మన వారిని గుర్తించినా గుర్తించకపోయినా మరి ఇహలోక సంబంధమైనటువంటి ఏ బాంధు బంధవ్యము కానీ మరి స్నేహితము కానీ పరలోక రాజ్యంలో ఉండదు. ఎందుకొరకనగా మరి పరలోక రాజ్యం యొక్క స్థితిగతులను కేవలము మనము ఊహించడమే. మరి లేఖనము చెబుతున్నటువంటి దానిని బట్టి మనం అర్థం చేసుకోగలిగినటువంటిది మరి మనము మనకు తెలిసిన వారిని మనము గుర్తించగలము అనేటటువంటిదే లేఖనము మనతో మాట్లాడుతూ ఉంటుంది. మరి అక్కడ జరిగేటటువంటిది ప్రత్యక్షంగా మనము ఎరిగి మనకెవరు చెప్పిన వారు లేరు కనుక ఏదైనా అది మేలు కొరకే అనేటటువంటిది మనము జ్ఞాపకము చేసుకోవాల్సినటువంటి వారముగా ఉన్నాం. అటువంటి గొప్ప కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.